విజయ సంకల్పయాత్ర నేపథ్యంలో వికారాబాద్ జిల్లా బీజేపీ అధ్యక్షులు మాధవరెడ్డి ఆధ్వర్యంలో హరిత రిసార్ట్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పార్టీ నాయకులు రాణి రుద్రమ, చేవెళ్ల మాజీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి, పార్టీ ముఖ్య నాయకులతో కలిసి కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చేవెళ్ల పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థి దిక్కు లేకుండా పోయిన పార్టీ నుండి అభ్యర్థిని తీసుకొచ్చి పోటీలో పెట్టారని ఎద్దేవా చేశారు.
మీకు తెలిసిందే ఎలాంటి పరిస్థితి ఉన్నది, గ్రామాల్లో ఏముంది, ఏం ఎలా జరిగింది. ఇవాళ ఇంతకుముందు మాజీ పార్లమెంట్ సభ్యులుగా ఉన్నటువంటి విశ్వేశ్వరరెడ్డి గారు ఎలా చేశారు పని, ఇప్పుడు గతంలో ఎంత దగ్గరకు వచ్చిన తర్వాత విజయము చేజారిపోయిందో అందరికీ తెలుసు. ఇకపోతే మహబూబ్నగర్లో అక్కడ యోధాన్ యోధులు ఉన్నారు, అరుణ గారు ఉన్నారు. ఖచ్చితంగా అక్కడ కూడా విజయం సాధిస్తారు. అంటే మరొక్కసారి తెలంగాణ ముఖ్యమంత్రి గారికి, కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారికి మరొక్క ఓటమి చురక అంటే అవకాశం ఈ 60 రోజుల్లోనే ఉంది, ఇది నిజం. ఇకపోతే చేవెళ్లలో కాంగ్రెస్ పార్టీకి పార్లమెంటును తీసుకొని ఆయన ఇవాళ మళ్ళీ కొత్త వ్యక్తులను తీసుకొస్తున్నారు. మరి పాత వ్యక్తులు ఏం చేస్తారనేది ఇక వాళ్ళ సొంత విషయం, అది వేరు. కానీ ఇక్కడ ఉన్నటువంటి మాజీ పార్లమెంట్ సభ్యులు విశ్వేశ్వరరెడ్డి గారు, ఆయన కుటుంబ చరిత్ర అయినా, ఆయన హుందాతనము, మాట్లాడే విధానము, ఆయన ఆలోచన విధానము అందరికీ తెలిసింది. కాబట్టి
ఉన్నటువంటి వాళ్ళు లబ్ధిదారులే. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వల్ల అగ్రవర్ణాలు కూడా లబ్ధి ఆ మోడీ గారి ఆశీర్వాదాలతోటి చేస్తారని చెప్పి మీకు మా భారతీయ జనతా పార్టీ తరపున ఈ చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మనవి చేస్తూ, మరోసారి చేవెళ్ల గెలిచిన తర్వాత వచ్చి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసేటువంటి అవకాశాన్ని కూడా మాకు ఇవ్వాలని చెప్పి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.